Hello everyone, welcome back to my channel Vegetarian Food Court. మా ఊరిలో రెండో రామాలయం అండి ఇది. ఈ రామాలయం కొత్తూరు చెరువు దాటి ఎదరకొచ్చిన తర్వాత ఎన్టీఆర్ బొమ్మ కనిపిస్తుంది. ఆ సందు లోపలికి వెళ్ళినాక సెకండ్ రోడ్డులో మనకి ఈ టెంపుల్ అనేది కనిపిస్తుందండి. ఈ టెంపుల్ చిన్నగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది టెంపుల్ అనేది. ఈ గుడిని ఖమ్మం లోపల రామాలయం అని చెప్పి అంటారండి. ఈ గుడిలో రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణ వారు, అలాగే ఆంజనేయ స్వామి మనకి ఈ విధంగా దర్శనమిస్తారండి. రామనవమి తర్వాత ఈ గుడిలో కూడా మనకి అన్నప్రసాదం ఏర్పాటు చేస్తారు. ఏమేమి పెట్టారో ఐటమ్స్ చూద్దాము. జిలేబీ, కేసరి, పులిహోర, పప్పు మామిడికాయ, వంకాయ బంగాళదుంప, దొండకాయ కొబ్బరి ఫ్రై, ట్రయాంగిల్ చిప్స్, దోసకాయ పచ్చడి, సాంబారు, పెరుగు, అలాగే అరటిపండు. అన్నదాత సుఖీభవ. Subscribe my channel. Thank you for watching.